మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో కాదు, దేశవ్యాప్తంగా కూడా సైబర్ నేరాల సంఖ్య గణనీయంగా పెరుగుతున్నాయి. భారతదేశంలో టెక్నాలజీ రకరకాల సాంకేతికపరమైన పరికరాలను ఉపయోగిస్తూ సెల్స్ ఎవరికైతే మొబైల్స్ ఉన్నాయో ఆ మొబైల్కి సంబంధించిన వాట్సాప్లు కానీ ప్రొఫైల్స్ కానీ వాటి ఆధారంగా సైబర్ నేరగాళ్ళు నేరాలకి తెగబడుతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుగానే ఈ సైబర్ నేరగాళ్ళ ఆట కట్టించడానికి సైబర్ సోల్జర్ యాప్ అని ఆ యాప్ని అందుబాటులో తీసుకొచ్చింది ప్రభుత్వం. ఆ యాప్ వల్ల సైబర్ నేరగాళ్ళని తగ్గించడంతో పాటు సైబర్ నేరాలు కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుందనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లక్ష్యంగా భావిస్తుంది. రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు ఇప్పటికే నిన్న విజయవాడ కేంద్రంగా ఈ సైబర్ సోల్జర్ యాప్ని ఆవిష్కరించి నగరంలో పోలీస్ అధికారులతో, మహిళలతో, ప్రజలతో ఒక అవగాహన ర్యాలీ నిర్వహించారు. మరి ఇప్పటికే చాలామంది సైబర్ నేరగాళ్ళు కొంతమంది నంబర్లు, వారు ఏ రాష్ట్రంలో ఉంటారో తెలియదు, ఏ దేశంలో ఉంటారో తెలియదు, అక్కడి నుంచి ఆ యొక్క మొబైల్ నంబర్స్ని హ్యాక్ చేస్తున్నారు. హ్యాక్ చేసి దాని ద్వారా ఇతర ఆ కాంటాక్ట్స్ ఎవరైతే నంబర్ హ్యాక్ చేస్తారో మొబైల్ నంబర్ని, ఆ కాంటాక్ట్స్ అన్నింటికి ఫోన్ చేసి కొంత ఆర్థిక సహాయం చేయాలని చెప్పి మెసేజ్ పెడితే ఖచ్చితంగా ఆ కాంటాక్ట్ నంబరే హెల్ప్ కావాలని అడుగుతున్నారనే ఉద్దేశంతో కొంతమంది ఫ్రెండ్స్ వాటికి కూడా అమౌంట్ వాళ్ళు గూగుల్ పేనో ఫోన్పే చేసే సందర్భాలు ఉండి మోసపోయిన సందర్భాలు. ఇప్పుడిప్పుడే కాస్త అవగాహన వచ్చింది ప్రజల్లో, కానీ ముఖ్యంగా యువతలో కూడా. ఫోన్ నంబరు హ్యాక్ అయినట్టుగాను ముందుగానే గుర్తించగలుగుతున్నారు. వెంటనే మెసేజ్ పెట్టి ఫోన్ నంబర్ హ్యాక్ అయింది కాబట్టి ఎవరు కూడా ఈ నంబర్ పేరు మీద మీకు ఏదైనా ఫోన్ కాల్స్ వచ్చినా, లేదా నీ నంబర్ పేరు మీద మీకు ఏదన్నా ఆర్థిక సాయం చేయాలని చెప్పి వచ్చినా ఎవరు నమ్మొద్దు, ఫేక్ అని చెప్పి గ్రూపులో కూడా ఆల్రెడీ వాళ్ళ కాంటాక్ట్స్ ఉన్న గ్రూపులు అన్నిటి కూడా కన్వే చేస్తున్నారు. మరి సైబర్ నేరాల్ని రోజు రోజుకి అధికమవుతున్న భారతదేశ వ్యాప్తంగా చూస్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీని మీద వెను వెంటనే సత్వర చర్యలకు శ్రీకారం చుట్టింది. అన్ని జిల్లాలలో సైబర్ నేరాలపైన ప్రత్యేక దృష్టి పెట్టబోతున్నారు. అన్ని జిల్లాల ఎస్పీలు ఇప్పటికే ప్రత్యేకంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసి సైబర్ నేరాలు తగ్గించడానికి జిల్లా ఎస్పీల ఆధ్వర్యంలో ఒక టీమును కూడా పెట్టి ఆ టీము పర్యవేక్షణలో సైబర్ నేరాలు ఎలా గుర్తించాలి, ఏ విధంగా జరుగుతున్నాయి, వాటి మీద ప్రజల్లో అవగాహన ఏ ఉండాలి, అవగాహన ర్యాలీలు నిర్వహించాలి, అసలు సైబర్ నేరం అంటే ఏంటి, ఎలా జరిగిద్ది, దానికి యువత ఆకర్షణీయంగా, రెండోది కాలేజీ విద్యార్థులే దీన్ని టార్గెట్గా కనిపిస్తున్నారు ఈ సైబర్ నేరగాళ్ళకి. మరి వీటిని నివారించాలనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి గారు వంగలపూడి అనిత గారు ఇప్పటికే దీని మీద కసరత్తు చేశారు. జిల్లాల వారీగా కూడా అవగాహన సదస్సులు, ర్యాలీలు నిర్వహించి ఎవరు కూడా మోసపోకూడదు సైబర్ నేరగాళ్ళ చేతులు అనేది లక్ష్యంగా నిర్ణయించారు. ఆ దిశగా అడుగులు వేస్తున్న ప్రభుత్వం. మరి జిల్లాల ఎస్పీలు కూడా ఉక్కుపాదం మోపుతున్నారు సైబర్ నేరాలపైన. ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఎక్కడికక్కడే కాలేజీ విద్యార్థులు అప్రమత్తం చేస్తున్నారు. మరి ఎవరు కూడా అన్నోన్ నంబర్స్, పేర్లు లేకుండా, కాంటాక్ట్ నంబర్స్ లేకుండా, మీకు కాంటాక్ట్లో ఉన్న నంబర్లు కాకుండా కొత్త నంబర్లు, అన్నోన్ నంబర్స్ వస్తే వాటి పట్ల జాగ్రత్తగా ఉండండి. ఆ నంబర్లు రిసీవ్ చేసుకోవద్దు. ఆ నంబర్ల కొంతమంది సైబర్ నేరగాళ్ళు వారి స్వార్థం కోసం క్రిమినల్ మైండ్తో హ్యాక్ చేసుకుంటూ మరి కొంత అమౌంట్ని వారి అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేసే విధంగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎవరు కూడా కొత్త నంబర్ల విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉండాలనేది ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ఇప్పటికే అన్ని జిల్లాల ఎస్పీలని ఆదేశించి ఆ దిశగా ఎస్పీలు కూడా చర్యలు చేపట్టారు. ఏదేమైనా సైబర్ సోల్జర్ యాప్ ద్వారా ఈ సైబర్ నేరగాళ్ళకి కళ్యం పడాలి, లేదా సైబర్ నేరాలు అదుపులోకి రావాలి అనేది ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అది సక్సెస్ఫుల్గా జరగాలంటే ఇంకా ప్రజల్లో, ముఖ్యంగా కాలేజీల్లో కూడా సైబర్ సోల్జర్ యాప్ వినియోగించే విధానం ఏ విధంగా దాన్ని వినియోగించుకుంటే సైబర్ నేరగాల నుండి బయటపడవచ్చు అనే దాని మీద అవగాహన సదస్సు నిర్వహించాలి. కాలేజీల్లో పోలీస్ ఆఫీసర్స్ వెళ్ళి ఈ సైబర్ సోల్జర్ యాప్ అంటే ఏంటి, యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ యాప్ని వినియోగించే విధానం ఏంటి, వీటి మీద పూర్తిగా అవగాహన రావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా అన్ని జిల్లాల పోలీస్ యంత్రాంగం ప్రత్యేకంగా చర్యలు చేపడితే ఖచ్చితంగా సైబర్ నేరాలు తగ్గుముఖం పట్టే అవకాశం లేకపోలేదు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.